నాకు ఒకతను ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, ఈ వయసులో నీకు వీడియోలు ఎందుకు, హాయిగా రెస్ట్ తీసుకోరాదు, ఇంట్లో రిటైర్ కూడా అయ్యావు కదా. కానీ ఆ తర్వాత ఏమన్నాడు, జగన్ అపోజిషన్ లీడర్ కావాలని నువ్వు ఎందుకు వీడియోలు పెడుతున్నావు అన్నాడు. నేను ఇప్పటికి వందల సార్లు చెప్పాను, జగన్, చంద్రబాబు, రాహుల్ గాంధీ సంబంధం లేదు. నేను అపోజిషన్ లీడర్ పైన కాన్స్టిట్యూషనల్ అండ్ లీగల్ పొజిషన్ నా అభిప్రాయం చెప్తున్నాను. నిజమే, నేను రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన తర్వాత నన్ను విశ్రాంతి తీసుకోమని నా వయస్సును ఉద్దేశించి మాట్లాడుతున్న పెద్ద మనిషి, ఆయన ఆరాధించే రాజకీయ నాయకుడు, నాకన్నా పద్నాలుగు పదిహేను ఏళ్ళు పెద్ద, అతను నాకన్నా కీలకమైన బాధ్యతలు ఉండవచ్చు. ఇది ఎక్కడ విచిత్రం అండి. ఇప్పుడు నాకన్నా పది నుంచి పదిహేను ఏళ్ళు వయస్సులో పెద్దవాళ్ళు ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా ఉండవచ్చు. కానీ నేను ఒక జర్నలిస్ట్ గా ఉండకూడదు. లాజిక్ చూస్తే నవ్వాలా, ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి. సో నాకన్నా ఇరవై ఏళ్ల పై వయసు ఉన్నవాడు అమెరికాకు అధ్యక్షుడిగా ఉన్నాడు. మరి వీళ్ళు ఎవరికీ లేని విశ్రాంతి నాకెందుకయ్యా?